ఆసియా అనే మహిళ ఈరోజు తనకు న్యాయం కావాలని చెప్పేసి రావడం జరిగింది. ఈరోజు Yemmiganur పట్టణంలో విలేకరిని అని చెప్పుకుంటూ, ఒక పార్టీలో నాయకురాలని చెప్పుకుంటూ ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళ పద్మావతి గతంలో కూడా ఈమె ఒక అలిగేషన్ మీద మహిళా ఐక్యవేదిక దగ్గరికి రావడం కూడా జరిగింది. అప్పుడు ఏమంటే ఆమె పైన ఒక కేసు, ఆమె పైన వచ్చినటువంటి ఫిర్యాదులకి, ఆమెకి సంబంధించినటువంటి ఒక సమస్యకి మహిళా ఐక్యవేదికలో నుంచి ఒక ఫేస్బుక్లో ఒక ఫోటో తీసుకొని ఆమె దాన్ని పెట్టి మహిళా ఐక్యవేదిక ఆమెకి సపోర్ట్ చేస్తుంది అని చెప్పేసి న్యూస్ రాసుకోవడం జరిగింది. అప్పుడు కూడా ఆమె కూడా మహిళ అన్న ఉద్దేశంతో సరే మహిళా ఐక్యవేదిక అవసరం ఉన్నప్పుడు ఆమె వాడుకుందిలే అనేసి మేము కూడా దాన్ని చూసి చూడనట్లుగా వదిలేయడం కూడా జరిగింది. ఆమెకు సమస్య వచ్చినప్పుడు ఒకలాగా, ఆమెనే మరొకరికి సమస్యను క్రియేట్ చేస్తూ ఇంకొకలాగా ప్రవర్తించడము ఒక మహిళగా నీకు తగదిది. గతంలో ఈరోజు నువ్వు ఫిర్యాదు చేసినటువంటి ఫిర్యాదు ఎఫ్ఐఆర్ ఏదైతే ఇప్పుడు రూరల్ పోలీస్ స్టేషన్లో నమోదైందో, Yemmiganur టౌన్ పోలీస్ స్టేషన్లో నమోదైందో, ఈ కేసు పూర్తిగా ఫాల్స్ కేసు. ఈరోజు మేము సిఐ గారిని ఒకటే అడుగుతా ఉన్నాము, మీరు కంప్లైంట్లు ఇచ్చినప్పుడు ఫాల్స్ కేసుల్ని మాత్రము హడావిడిగా కేసులు కట్టేసి చేతులు దులుపుకుంటారు. గతంలో కూడా ఒక హెడ్ కానిస్టేబుల్ భార్యని ఇంటి ముందు చీర ఇప్పదీసి కొడితే ఆమె వారం రోజులు మీ స్టేషన్ చుట్టూ తిరిగితే కూడా మీరు కేసు కట్టలేదు. అప్పుడు మహిళా ఐక్యవేదిక సభ్యులు మళ్ళీ వచ్చి మీ దగ్గర అది ఎస్పీ దగ్గర నుంచి రెఫర్ చేయించుకొని వస్తే అప్పుడు మీరు కేసు కడతారు, అది కూడా కౌంటర్ కేసులు. మేము సిఐ మధుసూదన్ రావు గారు ఒకటే అడుగుతా ఉన్నాము, గతంలో మీ మీద కూడా ఇదే అలిగేషన్లు వేసింది ఆమె. ఆమె ప్రవర్తన ఎట్లాంటిది, ఆమె ఎటువంటి అలిగేషన్లు వేస్తుందని తెలిసి కూడా ఈరోజు మీరు ఒక తప్పుడు కేసును కట్టేసి చేతులు దులుపుకొని వెళ్ళిపోతే, ఆమె చేసినటువంటి తప్పుడు కేసు వల్ల, మీరు చేసినటువంటి హడావిడి వల్ల ఈరోజు రోడ్డున పడింది ఎవరంటే ఆసిఫా కుటుంబం. ఈరోజు పద్మావతి, అలాగే మీరు ఎవరి వ్యక్తి మీద అయితే కేసు కట్టినారో ఆ వ్యక్తి హోంగార్డు, వాళ్ళిద్దరూ కూడా చిన్నపిల్లలు కాదు, మేజర్లు. వాళ్ళ ఇష్ట ప్రకారంగానే వాళ్ళు తిరిగినారు, వాళ్ళ ఇష్ట ప్రకారంగానే వాళ్ళు చాటింగ్లు చేసుకున్నారు. ఇప్పుడు ఇష్టం లేదు అన్నప్పుడు ఆమెని అతను ఇబ్బంది పెడితే మీరు కేసు కట్టండి, తప్పులేదు దాంట్లో. ఈరోజు ఇచ్చినటువంటి కంప్లైంట్లో ఉండేది మొత్తం కూడా ఆమె ఫస్ట్ కంప్లైంట్ స్టార్టింగ్ నుండి చివరి వరకు చూస్తే వాళ్ళ పరిచయాన్ని మొత్తాన్ని రాసింది. అన్నయ్య అంటూ నాకు పరిచయం అయ్యాడు అని. ఆమె మెసేజ్లు ఈరోజు చాటింగ్లో చూస్తే ఎక్కడ కూడా ఆమె అన్నయ్యని సంబంధించిన దాఖలాలే లేవు.
ఇంకోటి హత్యాయత్నం అని రాసింది. మీరు ఎంక్వైరీ చేశారా అక్కడ వెళ్ళి? కంప్లైంట్లు ఇస్తే గుడ్డిగా మీరు కేసులు కట్టేసి చేతులు దులుపుకుంటారా? మరి గతంలో కేసు విషయంలో మీరు ఆ రోజు ఎందుకు విచారణ చేయలేకపోయినారని మేము అడుగుతా ఉన్నాం ఈరోజు సిఐ గారిని. ఈరోజు పద్మావతికి కూడా ఈ మీడియా ముఖంగా మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాము, నీ వల్ల ఎవరు ఇబ్బంది పడినా, ఒకవేళ నువ్వు పోలీసులకు, ఎస్పీలకి, అలాగే మహిళా సంఘాలను కూడా నువ్వు బెదిరిస్తూ మెసేజ్లు పెట్టిన సందర్భాలు దండిగా ఉన్నాయమ్మా. నీ వల్ల మహిళా సంఘంగా మేము ఎదుర్కొంటున్నాం, కానీ ఇంకొక సాటి మహిళ, మైనార్టీ మహిళ, ఆమె ఇంట్లో ఉండే ఆమెను ఇబ్బంది పెట్టుకుంటూ ఈరోజు ఆమె పిల్లలకు స్కూల్ ఫీజులు కట్టుకోవాలన్నా, ఆమె ఈఎంఐలు కట్టాలన్నా, ఇంటి బాడిగలు కట్టాలన్నా కూడా ఆ జీతం మీద ఆధారపడి బతుకుతా ఉన్నారు వాళ్ళు. అట్లాంటి వాళ్ళని నువ్వు ఇబ్బంది పెడతా ఉంటే మాత్రం చూస్తూ మహిళా ఐక్యవేదిక ఊరుకోదు. నీ గతంలో కూడా ఇదే హెచ్చరిక చేసాం, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాం, ఇప్పటికైనా నీ పద్ధతి మార్చుకో. నువ్వు మహిళవైనంత మాత్రాన నేను ఏం చేసినా చెల్లిపోతాదిలే అనుకుంటే మాత్రం తగదు అది నీకు. కాబట్టి ఇప్పటికైనా మేము డిపార్ట్మెంట్ వాళ్ళకి, ఉన్నతాధికారులకు ఒక్కటే తెలియజేస్తా ఉన్నాం, ఈ కేసు పైన పూర్తి స్థాయిలో విచారణ చేసి, ఈ ఫాల్స్ కేసు ఇది ఎందుకు అంటే వాళ్ళిద్దరు కలిసి తిరిగారా తిరగలేదా అనేది వాళ్ళ మెసేజ్లు చూసుకుంటే, వాళ్ళ చాటింగ్లు చూస్తే తెలిసిపోతుంది. ఇష్టం లేకుండా అమ్మాయి వెంట పడి ఉంటే మీరు కేసులు కట్టండి, తప్పేం లేదు. కానీ ఇటువంటి ఫాల్స్ కేసులు పెట్టడం వల్ల ఒక ఉద్యోగికి ఉద్యోగం పోవడం వల్ల వాళ్ళ కుటుంబం ఎంత సఫర్ అవుతుందో ఒకసారి ఆలోచించాలని చెప్పేసి దీని మీద సమగ్ర విచారణ జరిపించాలని జిల్లా ఉన్నతాధికారులకు మేము తెలియజేస్తా ఉన్నాము. అలాగే ఈ విషయంలో ఆసియా చేసేటువంటి న్యాయ పోరాటానికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక సంపూర్ణ మద్దతునిస్తూ ఆమెకి న్యాయం జరిగేంత వరకు ఆమె పోరాటంలో మేము తోడుగా అండగా ఉంటామని తెలియజేస్తా ఉన్నాం. అలాగే పద్మావతి క్యారెక్టర్ని కూడా ఒకసారి ఇక్కడ క్షమించాలి, నేను క్యారెక్టర్ అంటే ఆమె వ్యక్తిగతంగా అనట్లేదు. ఆమె ఈ పంచాయతీ గతంలో కూడా పెద్ద మనుషులు పంచాయతీ చేశారు, ఆ పెద్ద మనుషుల మీద కూడా ఈమె ఒక కేసు పెట్టిందని కూడా తెలిసింది. ఈమెకి ఎవరు మంచి చెప్పాలన్నా, ఎవరు సమస్యని సాల్వ్ చేయాలనుకున్నా కూడా వాళ్ళ మీద కేసులు పెట్టుకుంటూ పోవడము, వాళ్ళ మీద సోషల్ మీడియాలో అలాగే పేపర్ నా చేతిలో ఉంది కదా అనేసి ఇష్టం వచ్చినట్టు పేపర్లలో రాయడము, సోషల్ మీడియాలో పెట్టడము ఈమెకు పరిపాటి అయిపోయింది. కాబట్టి ఈ విషయాన్ని కూడా జిల్లా అధికారులు గమనించాలి. అలాగే ఆసియా కుటుంబానికి, ఆసియాకు న్యాయం జరగాలి. న్యాయం జరిగే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఈ కేసు మీద సమగ్ర విచారణ జరిపించి ఆమెకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. నా పేరు నంది విజయలక్ష్మి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షురాలు.